ఇవాళ వినీలాకాశంలో ఓ అరుదైన దృశ్యం ఆవిష్కృతం కాబోతుంది. సాధారణంగా ఒక ఏడాదిలో రెండు మూడు సూపర్ మూన్స్ ఏర్పడుతుంటాయి. blue moon మాత్రం అరుదుగా ఏర్పడుతుందని అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ పేర్కొంది. అయితే ఈసారి మాత్రం సూపర్ moon blue moon కలయికలో super blue moon దర్శనం కాబోతుంది. పౌర్ణమి గడియల్లో చందమామ తొంభై శాతం భూమికి దగ్గరగా వచ్చిన సూపర్ moon ఆవిష్కృతమవుతుంది. సాధారణంగా పౌర్ణమి రోజుల కంటే సూపర్ moon సమయంలో చంద్రుడు మరింత ప్రకాశవంతంగా ఉండటంతో పాటు భారీ పరిమాణంలో కనిపిస్తాడు. నాలుగు పౌర్ణముల్లో మూడు పౌర్ణములో రోజున blue moon ఏర్పడుతుంది. blue moon అంటే నీలం రంగులో మాత్రం కనిపించదు. ఈసారి super blue moon అనేది భారతీయులకు ఎంతో ముఖ్యమైన రాఖీ పండుగ రోజున రావడం మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ ఏడాది వరుసగా సూపర్ మూన్లు ఆవిష్కృతం కాబోతున్నాయి. వీటిలో మొదటిది రాఖీ పౌర్ణమి రోజున దర్శనం ఇవ్వనుండగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లోనూ సూపర్ moon కనిపించనుంది.